మదర్ ల్యాండ్స్ డెవలపర్స్ నుంచి గ్రీన్ మెడోస్ అనే పేరుతో నూతనంగా ఏర్పాటు చేసిన నుడా అప్రూవల్ లేఔట్ బ్రహ్మదేవం లింగాయపాలెం ఊర్లో 10.5 ఎకరాలలో ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలో వాటన్నిటినీ అనుసరించి అందరికీ అందుబాటు ధరల్లో 22 అంకణాలు, 42 అంకణాల ప్లాట్స్ అందరికీ అనుకూలమైన రేట్లతో, అనుకూలమైన బడ్జెట్లో ఉన్నాయని సంస్థ యాజమాన్యం తెలియజేసింది.
సో వెడ్నెస్డే రోజు అగైన్ మనం వెంకటేశ్వరంలో ఇంకో ప్రాజెక్ట్ లాంచ్ చేస్తున్నాం. ఇదే మంత్లో నార్త్ రాజుపాలెంలో ఒక ప్రాజెక్ట్, ఆత్మకూరులో ఒక ప్రాజెక్ట్. సో ఈ ఫోర్ ప్రాజెక్ట్స్ ఈ 10-15 డేస్లో లాంచ్ అవుతుండేవి. నెక్స్ట్ మంత్లోకి few more projects on the pipeline. ఇంకో టూ ప్రాజెక్ట్స్ ఆల్రెడీ రెడీలో ఉంది. Okay, thank you very much.
మదర్ ల్యాండ్స్ డెవలపర్స్ తరపు నుంచి గ్రీన్ మెడోస్ అనే పేరుతో ఈ బ్రహ్మదేవం లింగాయపాలెం ఊర్లో మేము 10.5 ఎకరాల్లో నుడా వారి అప్రూవల్ లేఅవుట్ ఇది. అప్రూవల్ ప్రకారం ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలో వాటన్నిటినీ అనుసరించి మా లేఅవుట్ ఉంటుంది. అందుబాటు ధరల్లో అందరికీ 22 అంకణాలు, 42 అంకణాలు మధ్యలో ఈ ప్లాట్స్ ఉంటాయి. మీ అందరికీ కూడా అనుకూలమైన రేట్లతో, అనుకూలమైన బడ్జెట్లో ఉంటుంది. తర్వాత ఇదే కాకుండా మాకు వచ్చే వారం వెంకటేశ్వరపురంలో ఒక సైట్ లాంచింగ్ ఉంది. తర్వాత రాబోయే 15-20 రోజుల లోపల రాజుపాలెంలో ఒక లేఅవుట్ స్టార్ట్ అవుతుంది. తర్వాత వెంటనే ఆత్మకూరులో ఒక పెద్ద లేఅవుట్ స్టార్ట్ అవుతుంది. రాబోయే ఈ వెంచర్లు కూడా మేము వేసే ఏ వెంచర్ అయినా సరే నుడా వారి అప్రూవల్ ఉంటుంది. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే పాటించాలో వాటిని పాటిస్తూ, తర్వాత పర్యావరణాన్ని కాపాడుతూ, చెట్లు ఏవి కూడా కొట్టకుండా జాగ్రత్తగా చూసుకుంటూ మా లేఅవుట్ ఉంటుంది. ఈ లేఅవుట్లో మీ అందరికీ అందుబాటు ధరల్లో ఉంటాయి. ప్లస్ మా వైపు నుంచి క్వాలిటీ ఆఫ్ వర్క్ ఉంటుంది, క్వాలిటీ ఆఫ్ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది మీకు. ఖచ్చితంగా మీరందరూ సహకరించి మా అభివృద్ధిలో భాగం పంచుకోవాలని కోరుతూ సెలవు. సారు మహేంద్ర.
ప్రతి ఒక్కరికి కూడాను అండ్ ఇక్కడ అవైలబుల్గా ఉన్న ప్రతి ఒక్కరికి, వచ్చినందరికీ thank you so much. ఇప్పుడు ఈరోజు మనం బ్రోచర్ లాంచింగ్ చేస్తున్న ఈ మదర్లాండ్ గ్రీన్ మెడోస్ అనే ప్రాజెక్టు, సో తక్కువ బడ్జెట్లో ప్రతి ఒక్కరికి అందుబాటు ధరల్లో నుడా వెంచరు వితౌట్ ఎనీ డీవియేషన్, ఎలా అయితే మన ప్రీవియస్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో దానికి తగ్గట్టుగానే అంతకన్నా ఎక్కువ స్టాండర్డ్తో ప్రతి ఒక్కటి కూడా ఇంకా మంచిగా చేయాలని చెప్పేసి మదర్ల్యాండ్ వారు అందరి సహకారంతో స్టార్ట్ చేస్తున్న ప్రాజెక్ట్ ఇది. సో ఖచ్చితంగా మీరందరూ కూడా దీన్ని చూసి సక్సెస్ చేస్తారని చెప్పేసి, అండ్ ఎవరైతే మీడియం బడ్జెట్ కావాలి అని కోరుకుంటున్నారో దానికి ఇది బాగా యూజ్ అవుతుందని ఈ ప్రాజెక్ట్లో ప్రతి ఒక్కరు కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. So thank you so much.